నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టడం అంటే కేకులు కట్ చేసుకోవడమో, గిఫ్ట్లు ఇచ్చుకోవడమో, తర్వాత పండగలు చేసుకోవడమో, డ్యాన్సులు చేసుకోవడమో, ఇంకేదో చేసుకోవడమో, ఇంకేదో చేసుకోవడం కాదు. పాత జీవితాన్ని విడిచిపెట్టేసి కొత్త జీవితంలోనికి రావాలి. దేవుడు అంటున్నాడు, నీ మనస్సు మారి నూతనం అవ్వడం వలన మనము రూపాంతరంగా మారాలి అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు గొంగల పురుగు ఎలాగైతే సీతాకోక చిలుకగా మారిపోయిందో, మనము కూడా మన పాత చెత్త రోత పాపపు చెడు జీవితము నుంచి నూతన సంవత్సరంలో మంచి ఏ చెడునైతే విడిచిపెట్టావో దాన్ని పక్కన వదిలేసి నూతనంగా మంచిగా మంచి మార్గంలో మనం నడవాలి. స్తోత్రం చెప్పండి. నూతన సంవత్సరంలోకి నువ్వు అడుగు పెట్టడం అంటే నీ పాత జీవితంలోంచి కొత్త జీవితంలోకి అడుగు పెట్టాలని అర్థం.